హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చి ఈరోజు మనం రివ్యూ చేయే హార్వెస్టర్ వచ్చేసి Mahindra 102 HP latest harvester అండి. ఈరోజు మనం ఈ హార్వెస్టర్ గురించి, ఈ హార్వెస్టర్ ఎంత HP, ఈ హార్వెస్టర్ గేర్ బాక్స్ ఎంత గేర్ బాక్స్ అనేది, ఈ బండికి వచ్చిన HST ఎంత కెపాసిటీ, ఎంత HP HST అనేది తెలుసుకుందాం మనండి. ఈ బండికి వచ్చిన గ్రెయిన్ ట్యాంక్ కూడా ఎన్ని బస్తాలు పడతాయి అనేది కూడా తెలుసుకుందాం. అలాగే ఈ బండి చాయిస్ అనేది ఎంత హెవీగా ఉంది, అలాగే ఈ బండికి వచ్చిన రోలర్ సెక్షన్ ఎలా వచ్చింది అనేది పూర్తిగా ఈ హార్వెస్టర్ గురించి ఫుల్ రివ్యూ అనేది మన ఛానల్లో చూద్దామండి. అలాగే గంటకి ఎన్ని ఎకరాలు కోస్తుంది లేదా ఎకరం ఎంత టైంలో కోస్తుంది అనేది మొత్తం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. అలాగే ఈ బండి యొక్క స్పేర్ పార్ట్లు కానీ బండి మిషనరీ కానీ ఎంత హెవీగా వచ్చింది అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వచ్చేస్తే Mahindra లేటెస్ట్ వర్షన్ అండి, paddy special ఏమంటారు 102 HP గల లేటెస్ట్ హార్వెస్టర్ అండి. ఈ బండి వచ్చేసి చాలా హెవీ కండిషన్లో ఉంది. Made in India, Indian manufacturing ఉంది దీన్ని. ఈ మిషన్ యొక్క వాకే రౌండ్ చూద్దామండి. ఈ మిషన్ రైట్ సైడ్ వ్యూ చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇదేనండి ఆ బండికి వచ్చిన grain tank. Right side cutter bar కానీ చూస్తుంటే ఈ మిషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. కటర్ బార్ మిషన్ సందున గ్యాప్ మాత్రం చాలా తక్కువగా ఇచ్చారు. ఇదేనండి ఈ మిషన్ యొక్క కటర్ బార్. 7.2 ఫీట్స్ అంటారు కదా, 7 అడుగుల 2 అంగుళాలు. ఇదేనండి ఈ మిషన్ యొక్క సీ బాక్స్. చాలా హెవీగా స్టెయిన్లెస్ స్టీల్ తోటి వస్తుందని చెప్తున్నారు బండి మొత్తం. కటర్ బాక్స్ కానీ సీ బాక్స్ కానీ మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ తోటి వస్తుందని ఈ కంపెనీ వారు చెప్తున్నారు. దీని యొక్క పుల్లులు కానీ ఏవైనా కానీ మస్తు హెవీగా ఉన్నాయండి. మొత్తం లేటెస్ట్ వర్షన్ తోటి అడ్వాన్స్ టెక్నాలజీ తోటి డిజైన్ చేశామని చెప్తున్నారు కంపెనీ వారు. ఈ మిషన్ సైడ్ డోర్లు తీసేస్తే వ్యూ ఇలా ఉంటుందండి లెఫ్ట్ సైడ్ది. వెనకాల వెయిట్ బిల్లలు కూడా అన్ని బండ్లకు ఇచ్చినట్టే ఇచ్చారు. వెయిట్ మాత్రం చాలా హెవీ వెయిట్ ఉంది అండి మిషన్. ఈ బండి యొక్క డీజిల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేస్తే 170 లీటర్స్. చూసుకోవచ్చు ఎలా ఉందో బ్యాక్ సైడ్ నుంచి కింద డ్రమ్ వ్యూ. చాయిస్ మాత్రం మస్తు హెవీగా ఇచ్చారండి. ఇదేనండి ఈ బండికి వచ్చిన చాయిస్ వచ్చేసి 3 స్టెప్స్గా వచ్చిందండి చాయిస్ అనేది. చాయిస్ అనేది మస్తు హెవీగా ఉంది. రోలర్లు కూడా మంచి హెవీ రోలర్లు ఇచ్చారు. ఈ బండి యొక్క ట్రాక్ల విషయానికి వస్తే 56 లెగ్స్ అండి. ట్రాక్లు మాత్రం అన్ని బండ్లకు వచ్చినట్టే వచ్చాయి, 56 లెగ్లు ట్రాక్లు. ఈ బండికి వచ్చిన చైన్స్ ప్యాకెట్ వచ్చేసి ఏమంటారు, ట్రాక్ మొత్తం సైడ్ చేసి చైన్స్ ప్యాకెట్ మొత్తం తీసేయాలి. సింగిల్ టైప్ చైన్స్ ప్యాకెట్ అయితే కాదు. ఈ బండితోటి మనం కోసుకోవచ్చిన ఫీల్డ్ వచ్చేసి వరి, పెసర, మినుము, వివిధ రకాల పంటలు కూడా కోసుకోవచ్చు అని చెప్తున్నారు. ఫ్రంట్ కటర్ బార్గా మార్చుకుంటే మొక్కజొన్న కూడా కోసుకోవచ్చు అని చెప్తున్నారు. ముందల కటర్ బార్ చూడండి ఎలా ఎంత స్పీడ్గా నడుస్తున్నదో. ఈ ఆగర్ పైప్ వచ్చేసి 360 డిగ్రీస్ తిరుగుతుంది అని చెప్తున్నారండి కంపెనీ వారైతే. చూడాలి రేపు ఫీల్డ్ మీదకి వెళ్తే చూసుకోవచ్చు ఎలా ఉందో బండి. 360 డిగ్రీస్ తిప్పుతుంది. ఎందుకంటే వెనకాల బొంగు ఉందని మేము 360 డిగ్రీస్ తిప్పలేకపోయాం, వెనక రాడ్ ఉందని. అటు సైడ్ కూడా సేమ్ 360 డిగ్రీస్ తిరుగుతుందండి. ఈ బండి యొక్క గ్రెయిన్ టైప్ కెపాసిటీ వచ్చేసి 14 బస్తాలు కానీ కంపెనీ వారు చెప్తున్నారు. 75 kgs 14 బస్తాలు పడతాయని చెప్తున్నారు. ఆగర్ మాత్రం 360 డిగ్రీస్ మాత్రం ఫుల్గా రౌండ్గా తిరుగుతుంది. ఈ బండి మళ్ళీ ఇంకో ప్రత్యేకత ఏంటంటే డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ తోటి వస్తుందండి ఈ బండి అనేది వచ్చేసి. ఈ బండికి ఉన్న గేర్ బాక్స్ వచ్చేసి 95 గేర్ బాక్స్ తోటి వస్తుందండి. అలాగే మెయిన్ పార్ట్ వచ్చేసి HST అండి. ఈ బండి మిషన్లో హార్వెస్టర్లో మొత్తం పని నడిచేది HST మీద నడుస్తుంది. ఆ HST అనేది 56 ఇచ్చారండి, లేటెస్ట్ వర్షన్ అని చెప్తున్నారు. ఈ బండికి డస్ట్ ఫ్యాన్ కూడా ఏమంటారు బ్లోయర్ ఫ్యాన్ కూడా రెండు ఉన్నాయండి. ఆపరేటర్కి ఎలాంటి రిస్క్ కలగకుండా మొత్తం ఉందండి. ట్యాంక్ నింపితే ట్యాంక్ సైరన్ కూడా మన ముందు ఉంది. మనకి వచ్చేసి ఇక్కడ కటర్ బార్కి ఏమంటారు లెఫ్ట్ రైట్ కటింగ్కి, రీలు అప్ డౌన్కి, ఏమంటారు ఆగర్ అన్లోడ్కి మొత్తం ఒక్కనే ఇచ్చారండి ఆపరేటింగ్ సిస్టమ్ అనేది. మీరు కూడా ఒకసారి ఈ బండి సౌండ్ అనేది వినండి. విన్నారు కదండి, ఈ బండి సౌండ్ అనేది ఆ విధంగా వస్తుంది. ఈ బండి యొక్క సీవాక్స్ విషయానికి వచ్చేస్తే జీరో గ్రైన్ కెపాసిటీ వస్తుందండి. అంటే ఒక్క వట్లపు గింజ కూడా ఏమంటారు పొలంలో పోకుండా డిజైన్ చేసామని చెప్తున్నారు కంపెనీ వారు. అన్ని హార్వెస్టర్లో కంటే అత్యుత్తమైన టెక్నాలజీతో డిజైన్ చేసామని చెప్తున్నారు కంపెనీ వారు ఈ హార్వెస్టర్ని. మార్కెట్లో ఎన్ని హార్వెస్టర్లు ఉన్నాయి కదా, ఈ హార్వెస్టర్ని కూడా ట్రై చేసి చూడమని చెప్తున్నారు. ఎందుకంటే అత్యాధునికమైన టెక్నాలజీతో వాడాం, మేడ్ ఇన్ ఇండియా అని చెప్తున్నారు. చూసుకోవచ్చు బండి ఏ విధంగా మూమెంట్ ఉందో. నేను పర్సనల్గా తోలు చూశానండి. లోడ్ గేర్లోనే మస్తు హెవీ మూమెంట్ ఉంది బండి వచ్చేసి, చాలా స్పీడ్గా ఉంది. ఈ బండి HST oil వచ్చేసి 40 లీటర్స్ పడుతుంది అని చెప్తున్నారు. గేర్ ఆయిల్ కూడా 10 లీటర్స్ పడతానని చెప్తున్నారు.
ఈ మిషన్కు ఉన్న ఇంకో ప్రత్యేకత ఏంటంటే బ్లోయర్ ఫ్యాన్ అనేది ఉందండి. అంటే బ్లోయర్ అంటే బండి మీద డస్ట్ పడితే క్లీన్ చేసుకుంటానికి బ్లోయర్ కూడా ఇచ్చారండి. దాని సాకెట్ కూడా ఉంది బండికి.
మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా బుక్ చేయాలనుకుంటే సూర్యాపేటలోని Mahindra Harvester షోరూంలో సంప్రదించండి. నేను వాళ్ళ నెంబర్లు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. కావాలంటే వాళ్ళ నెంబర్లకు ఫోన్ చేసి మరిన్ని వివరాలు ఈ హార్వెస్టర్ గురించి తెలుసుకోబడును. ఈ వీడియో ఇప్పటి వరకు చూసారంటే ఎంతో కొంచెం నచ్చే ఉంటుంది కాబట్టి మన వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.